సాటర్డే ఎపిసోడ్ ఇటు కళ్యాణ్‌కి గాని, అలాగే తనూజ్ గారికి గాని ఇద్దరికి కూడా బెస్ట్ మైలేజ్ ఎపిసోడ్ అని చెప్తున్నారు. ఎందుకంటే ఈ ఎపిసోడ్‌తో జుప్ అని చెప్పేసి వీళ్ళ మీద హైప్ అయితే పెరగడం జరుగుతుంది. ఆల్రెడీ హైప్ అయితే చాలా ఉంది వీళ్ళిద్దరి మీద. కానీ ఈ ఎపిసోడ్ ద్వారా ఇంకా హైప్ అయితే పెరగడం జరుగుతుందని చెప్పేసి బయట అయితే టాక్ ఉంది. బయట అంటే ఎపిసోడ్ చూసారు కాబట్టి, ఆల్రెడీ నేను షూట్ అయిపోయింది కాబట్టి, ఆ ఎపిసోడ్ చూసిన వాళ్ళు చెప్పేది ఏంటంటే గనక వీళ్ళిద్దరికీ ఈ ఎపిసోడ్ ద్వారా మైలేజ్ పెరిగే అవకాశం ఉందని చెప్తున్నారు. సో ఆల్రెడీ మైలేజ్ అయితే తనూజ్ గారికి అలాగే కైనా కళ్యాణ్ గారికి హైప్ అయితే ఉంది. సో ఈ రోజు ఎపిసోడ్లో మెయిన్గా వీళ్ళకి హైప్ పెరగడానికి కారణం ఏంటంటే గనక రమ్య అలాగే మాధురి గారు మాట్లాడుకున్న మాటలు. సో ఈ రోజు ఎపిసోడ్ స్టార్ట్ అయిన తర్వాత కళ్యాణ్ అలాగే రమ్య గారిని అలాగే మాధురి గారిని ఈ ముగ్గురిని కలిపి కన్ఫెషన్ రూమ్కి రమ్మని చెప్పారు నాగార్జున గారు. వచ్చిన తర్వాత వాళ్ళిద్దరూ మాట్లాడుకున్న మాటలు కళ్యాణ్కి అయితే చూపించడం జరిగింది. సో వాళ్ళు ఏం మాట్లాడుకున్నారో అందరూ విన్నారు కదా. సో అమ్మాయిలు అంటే లేడీస్ అంటే కొంచెం ఇది ఉంది కళ్యాణ్కి. సో అందరి మీద చేతులు వేస్తాడు. అలాగే తనూజ్ మీద చేతులు వేసినా అమ్మాయి ఏం మాట్లాడతలేదు. సో కొంచెం ఇరిటేటింగ్గా ఫేస్ పెట్టినా కూడా తనేం చెప్పట్లేదు. సో రెండు పక్కల చప్పట్లు కొడితే గానీ, అంటే రెండు చేతులు కలిస్తే గానీ చప్పట్లు రావు కదా అన్న ఒక మాట అయితే మాట్లాడడం జరిగింది. అదే నా దగ్గర జరిగితే గనక లాగిపెట్టి కొట్టేస్తాను అని ఒక మాట అయితే తను అనడం జరిగింది. సో ఇదంతా కూడా కళ్యాణ్ అలాగే మాధురి అలాగే మన రమ్య వీళ్ళ ముగ్గురు ఉండగానే ఆ వీడియో ప్లే చేయడం జరిగిందట. సో దానికైతే చివాట్లు అయితే నాగార్జున గారు వీళ్ళిద్దరికి పెట్టడం జరిగిందట. దాని తర్వాత వచ్చి కళ్యాణ్ కూడా చెప్పారట, ఏమంటే నువ్వు ఇంతకుముందు గేమ్ ఆడినప్పుడు చేతులు వేయడం కాదు, నువ్వు అంటే చేతులు పట్టుకోవడం కాదు, గేమ్లో పట్టుకొని నిలబడాలన్నట్టుగా నాగార్జున గారు చెప్పారు కదా. సో దీ దీంతో కూడా నాగార్జున గారు కళ్యాణ్కి చెప్పడం జరిగింది. దాని తర్వాత ఆడియన్స్ని అడిగితే ఫిఫ్టీ పర్సెంట్ కళ్యాణ్ బాగా ఆడుతున్నాడు, ఫిఫ్టీన్ పర్సెంట్ అదే ఫిఫ్టీ పర్సెంట్ అంటే తప్పు ఉందా లేదా అంటే కనుక ఫిఫ్టీ పర్సెంట్ తనది రైటే, ఫిఫ్టీ పర్సెంట్ తప్పు అని చెప్పేసి ఆడియన్స్ నుంచి ఫిఫ్టీ ఫిఫ్టీ సపోర్ట్ అయితే కళ్యాణ్కి రావడం జరిగింది. ఏదేమైనా ఈ ఎపిసోడ్ అయితే మాత్రం కళ్యాణ్కి హైప్ వచ్చే ఎపిసోడ్ అనమాట. అలాగే నెక్స్ట్ వచ్చి తనూజ్ గారిని కన్ఫెషన్ రూమ్కి రమ్మని చెప్పేసి అలాగే రమ్య అలాగే మాధురి గారు మాట్లాడుకున్న ఈ కళ్యాణ్ తనూజ్ గురించి మాట్లాడుకున్న మాటలైతే వినిపించడం జరిగిందట ఆ వీడియో ప్లే చేసి. సో తనైతే బాధపడడం జరిగింది. సో ఏంటంటే ఈ వైల్డ్ కార్డ్స్ ద్వారా వచ్చిన వాళ్ళని గుడ్డుగా నమ్మకండి, వాళ్ళు ఒక స్ట్రాటజీతో వచ్చారు. సో కాబట్టి మీ స్ట్రాటజీ మీరు చూపించండి అన్నట్టుగానే, అంటే వీళ్ళకి వీళ్ళకి మధ్య జరుగుతున్న బాండింగ్స్ ఏవైతే ఉన్నాయో ఆ బాండింగ్స్ చూసుకుని బాండింగ్స్ పెట్టుకోండి అన్నట్టుగానే నాగార్జున గారు చెప్పడం జరిగిందన్నమాట. అంటే మాధురి గారిని తనూజ్ గారు రాజా రాజు ఈ రాజు ఆ రాజా ఈ పేర్లు ఏంటో ఇంత ముద్దు ముద్దుగా పిలుచుకుంటున్నప్పుడు కూడా అక్కడ మాధురి గారు అయితే రమ్య గారు చెప్పినప్పుడు ఖండించలేదు. సో ఇటువంటివి కూడా ఏంటంటే ఆహా! వీళ్ళు ఇటువంటి వాళ్ళ, వీళ్ళు ఇలా అనుకుంటున్నారా సో అని వీళ్ళకి తెలియజేసే ప్రయత్నం అయితే మాత్రం నాగార్జున గారు చేయడం జరిగింది. అంటే నాగార్జున గారు అంటే బిగ్ బాస్ టీమ్ అనమాట. సో అందుకనే చెప్తున్నాను, ఈ ఎపిసోడ్ ద్వారా తనూజ్ గారికి అలాగే కళ్యాణ్ గారికి మైలేజ్ అయితే పెరుగుతుంది కానీ డ్యామేజ్ అయితే అవ్వదు. సో డ్యామేజ్ అయ్యేది ఎవరికన్నా ఉన్నదంటే ఇటు రమ్య గారికి కానీ అలాగే మాధురి గారికి కానీ, ఎందుకంటే కనుక వాళ్ళే మాటలు వదిలేశారు కాబట్టి. సో ఈ ఎపిసోడ్ ద్వారా అయితే మాత్రం కళ్యాణ్ అండ్ తనూజ్ గారికి మైలేజ్ అయితే పెరిగింది.